రోజుకోసారి డాక్టర్ లక్ష్మణ్ అంటున్నాడు ఎన్నికలు అయిన తర్వాత ఈ ప్రభుత్వం ఉండదని నేను అడగదలుచుకున్న డాక్టర్ లక్ష్మణ్ అయ్యా నీ దగ్గర ఉన్నది ఎనిమిది తోని ప్రభుత్వాన్ని ఎట్లా ఏర్పాటు చేస్తావు చెప్పని నేను అడుగుతున్నా అంటే బీఆర్ఎస్ బిజెపి ఒక్కటై కుమ్ముకై కుట్ర చేసి ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలన్న ఆలోచన చేస్తున్నారు అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా మంది అన్నా ఇందర రాజ్యం ఉండాలి ఇన్నేళ్ళు మేము ఆ పార్టీలు ఉన్నా ఒక్కరోజు కూడా ముఖ్యమంత్రి మా గల్వలే మాట వినలే ఆయన ఎట్లుంటాడో మేము చూడలేదు కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మంత్రులు సచివాలయంలో ఉండ్రు మీరు ఇంటికి వచ్చినా కలుస్తున్నారు సచివాలయంలో కలుస్తున్నారు పేదల్ని కలుస్తున్నారు కార్యకర్తలను కలుస్తున్నారు ఆడబిడ్డల్ని కలుస్తుండ్రు అధికారులను కలుస్తున్నారు సమీక్షలు చేస్తున్నారు అభివృద్ధి చేస్తుండ్రు ఐదేళ్లు మీ ప్రభుత్వానికి కాపాడే బాధ్యత మాది అని बी आर एस एम एल